మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా ప్రాముఖ్యమైన విషయంలో మీరు ఏ అబద్ధం ఆడినా సరే అది నిలవదు. ఏదో ఒకరోజు అదే మిమ్మల్ని పడగొడుతుంది, జనాల్లో నవ్వులు పాలు చేస్తుంది. కనుక మీరు అబద్ధం ఆడవద్దు, మోసం చేయవద్దు. ఇవన్నీ బయటపడతాయండి. క్రైస్తవులుగా మనం అబద్ధం ఆడినా, క్రైస్తవులుగా మనం మోసం చేసినా, క్రైస్తవులుగా మనం అన్యాయం చేసినా, మనం ఏది చేసినా సరే, ఎదుటివాడికి నష్టం కలిగించేది ఏది చేసినా సరే, దానిలో ఉన్న మన మోసం, మన అబద్ధం ఏదో ఒకరోజు బయటపడుతుంది. దేవుడే దాన్ని బయటపడేలా చేస్తాడు. కనుక మీరు అబద్ధం ఆడొద్దు, కనుక మీరు మోసం చేయొద్దు, కనుక మీరు అన్యాయం చేయొద్దు, ఎవరికి మీరు ద్రోహం చేయొద్దు. నీతిగా, భక్తిగా, యథార్థంగా దేవుని పిల్లలకు తగినట్టుగా మీరు ఈ భూమి మీద జీవించాలి.